నిన్నటి రోజున విజిలెన్స్ డిఎస్పి నాగభూషణ్ సార్కి వచ్చిన సమాచారం మేరకు రాప్తాడు మండలం బండమీదపల్లి గ్రామంలో కల్తీ పాలు తయారు చేస్తున్నారని సమాచారం అందుకున్న డిఎస్పి నాగభూషణ్ సారు ఆ గ్రామాన్ని ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. లైవ్లో రామిరెడ్డి అనే అతను కల్తీ పాలు తయారు చేస్తుండగా పట్టుకున్నారు. ఆ కల్తీ పాలు ఎలా తయారు చేస్తున్నారు, ఏమేం పదార్థాలు వాడుతున్నారు, అవి మానవాళికి ఎంత అపాయకరమో మీడియా సమావేశం ద్వారా డిఎస్పి సార్ మనకి వివరించబోతున్నారు. ఆ మీడియా సమావేశాన్ని ఒకసారి చూద్దాం.
శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలని జరిగిపోతూ ఉంది. రీసెంట్గా మాకు 20 డేస్ బ్యాక్ ఇన్ఫర్మేషన్ వస్తే దీన్ని వర్కౌట్ చేసాం, ఎక్కడ జరుగుతుంది, ఎట్లా జరుగుతూ ఉంది అని. ఫైనలీ మాకు లీడ్ వచ్చింది నిన్న సడన్గా ఇదే టైంలోనే 5:30కి లీడ్ వస్తే ఆల్ అప్ ఆఫ్ మేము షూటప్ అయ్యాము. పోయా బండ మీద పల్లి అనే విలేజ్కి వెళ్ళాం. అక్కడ 3-4 ప్లేసెస్లో జరుగుతూ ఉంది ఇది. ఫస్ట్ మేము రామిరెడ్డి అనే వాళ్ళ ఇల్లు సర్ప్రైజ్ చేసాం. చేస్తే బై that time అతను ప్రిపేర్ చేస్తున్నాడు ఆల్రెడీ. ఇందులో మెయిన్ మాల్టోడెక్స్ట్రిన్ అనే ఒక పౌడర్ అనేది, ఇది స్టార్చ్ పౌడర్, అంటే కెమికల్లీ ప్రాసెస్డ్ స్టార్చ్ పౌడర్. ఇది హై గ్లూకెటన్ ఉంటుంది దీంట్లో. అది వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ పాలలో చిక్కదనాన్ని పెంచడానికి, అంటే మనం లాక్టోమీటర్ పాలలో రైతుల దగ్గర నుంచి పాలు తీసుకున్నప్పుడు లాక్టోమీటర్ వేస్తే అది లోపలికి పోద్దండి. మీరు లాక్టోమీటర్ చూసింటారు. అది ఎంత లోపలికి వెళ్తే అంత తక్కువ రేట్ వస్తుంది. ఎప్పుడైతే లాక్టోమీటర్ డెన్సిటీ పాలది ఉంటే పైకి వస్తుంది. దాన్ని బట్టి రేటు ఫిక్స్ చేస్తుంది డైరీ ఫామ్ ఫిక్స్ చేస్తుంది. అయితే ఈ డెన్సిటీ పెంచడానికి ఏం చేస్తున్నారంటే ఈ మాల్టోడెక్స్ట్రిన్ అనే పౌడర్ను కొంత క్వాంటిటీ తీసుకుంటారండి. అందులో పామ్ ఆయిల్ ఒక 250 ml half litre వేస్తారు. దానికి సాల్ట్ మిక్స్ చేస్తారు. తర్వాత 1 లీటర్ ఆఫ్ మిల్క్ తీసుకుంటారు. పల్చని మిల్క్ తీసుకొని గ్రైండర్లో దీన్ని గ్రైండ్ చేస్తారు ఒక 20-25 మినిట్స్. అది థిక్ లిక్విడ్గా తయారవుతుంది. తయారైన తర్వాత ఒక హాఫ్ లీటరు ప్రతి 20 లీటర్స్ క్యాన్కు ఒక హాఫ్ లీటర్ కలుపుతారు. కలపడం వల్ల ఏమవుతుందంటే ఇది థిక్నెస్ పెరుగుతుంది, అంటే డెన్సిటీ ఆఫ్ మిల్క్ పెరుగుతుంది. దానివల్ల ఏమవుతుంది, రైతు దగ్గర వాడు 30 రూపాయలు కొంటే ఎవడైతే ఈ వెండర్ ఉన్నాడో, ట్రేడర్ ఉన్నాడో, అంటే డైరీకి సప్లై చేసేవాడు, వాడికి ఒక 10 రూపాయలు ఎక్స్ట్రా వస్తుంది ఒక లీటర్ పైన. ఇది గత సంవత్సరాలుగా అండి, ఇప్పుడు కాదు. వాళ్ళు మనకు ఎవరైతే దొరికారో వాళ్ళు కన్ఫెస్ చేసిన దాన్ని బట్టి చూస్తే ఒక 3-4 ఇయర్స్ నుంచి యథేచ్ఛగా అనంతపూర్ జిల్లా అంతా జరుగుతుంది. ముఖ్యంగా ఇంకా కొద్దిగా మేము పోక్ చేస్తే ఇది మొత్తం రాష్ట్రంలో చాలా చోట్ల జరుగుతుందండి. ఇది అతను కన్ఫెస్ చేసిన దాని ప్రకారము మన జిల్లాలో ప్రతి విలేజ్లో ఉందండి ఇది. దీంట్లో సాడ్ థింగ్ ఏమంటే, ఏదైతే ఈ అడల్ట్రేటెడ్ మిల్క్ తయారు చేశారో అది వాడు డైరెక్ట్గా కలెక్ట్ చేసి ప్రజలకు అంటే ఫ్యామిలీస్ డిస్ట్రిబ్యూట్ చేయడం లేదండి, డైరీకి ఇచ్చేస్తున్నాడు డైరెక్ట్గా. ఆ డైరీకి ఇవ్వడం వల్ల ఏమవుతుంది, డైరీ వాళ్ళు ప్రాసెస్ చేసి మళ్ళీ దాన్ని ప్యాకెట్ల రూపంలోనో బాటిల్స్ రూపంలోనో మళ్ళీ ప్రజలకే చేరుతూ ఉంది. అంటే ఇక్కడ అఫెక్టెడ్ ఫ్యామిలీస్ దీనివల్ల చాలా పెరిగాయి. నా ఒక్కొక్క డైరీ యావరేజ్గా 40,000 to 50,000 litres procure చేస్తుంది ఎవ్రీడే మన అనంతపూర్ డిస్టిక్లో. అట్లా లెక్కేసుకుంటే 1 lakh litres 2-3 dairies కలిపి. అంటే దీని ఎఫెక్ట్ ఎట్లా ఉంటుందంటే, ఇది ఏదైతే ఈ మాల్టోడెక్స్ట్రిన్ పౌడర్ ఏదైతే ఉందో, డయాబెటిక్ పేషెంట్స్ ఎవరైనా సరే దీన్ని కలిపిన పాలు తాగితే గ్లూకోజ్ లెవెల్స్ షూటప్ అవుతాయండి. గ్లైకమిక్స్ ఇండెక్స్ అంటారు. అది ఎంత షూటప్ అవుతుందంటే వాడికి 80 ఉండేది 200, 250కి వెళ్ళిపోతుంది, నెంబర్ 1. దీనివల్ల సెకండ్ వచ్చే ఎఫెక్ట్ ఏమంటే గ్యాస్ట్రో ఎంటైటిస్ అండి. ఈ పాలు తాగడం వల్ల గ్యాస్ట్రిక్ ట్రబుల్, తేపులు రావడము, మంట రావడం. ఆల్రెడీ అతని గ్యాస్ట్రో ఎంటైటిస్ ఉంది అనుకోండి, వాడికి అల్సర్ ఫామ్ అవుతుంది. వాడికి ఆల్రెడీ అల్సర్ పేషెంట్ అనుకోండి, స్లోలీ టర్న్స్ ఇంటూ క్యాన్సర్. ఇది ఒక యాంగిల్ అయితే, ఇంకొక యాంగిల్ గట్ బ్యాక్టీరియా అంటారు. గట్ జియూటి గట్ బ్యాక్టీరియా అంటే మంచి బ్యాక్టీరియా. మనం తిన్న ఆహారం కావచ్చు, ఏ పళ్ళు కావచ్చు, ఏదైనా సరే అది అరుగుదల కావాలంటే ఈ గుడ్ బ్యాక్టీరియా చాలా అవసరం. దాన్ని గట్ బ్యాక్టీరియా అంటారు. ఇది చేరిన మన బాడీలో చేరిన మరుక్షణం దాన్ని చంపేస్తుంది. బ్యాడ్ బ్యాక్టీరియాని ఇది పెంచుతుంది. దీని స్పెషాలిటీ ఈ మాల్టోడెక్స్ట్రిన్ పౌడర్ యొక్క స్పెషాలిటీ. దానివల్ల ఏమవుతుంది, రకరకాల జబ్బులు, రకరకాల జబ్బులు. ఇది ఎవడైతే అడల్ట్రేషన్ చేస్తున్నాడో ఆ వెండర్, మిల్క్ వెండర్, దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక 50-100 మంది ఈజీగా ఉంటారండి ఈ జిల్లాలో. కేవలం వాడు 10 రూపాయల లాభానికి చేస్తున్నాడు. దీనివల్ల ప్రజలకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు వస్తాయని వాడికి తెలియడం లేదు. ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశము ఈ సమస్యలు మీ ద్వారా చెప్తే ప్రజలు తెలుసుకుంటారు. అయితే ఈ మాల్టోడెక్స్ట్రిన్ అనే పౌడరు ఎక్కడ కొంటున్నారా అంటే కుమార్ ఎంటర్ప్రైజెస్ అని మన కమలానగర్లో ఉంది వాళ్ళది. వీడేం చేస్తున్నాడు, అది యాక్చువల్గా వాడికి ఒక 25 ప్యాకెట్స్ అమ్మితే ఒక 500 ప్రాఫిట్ వస్తూ ఉంది, ఎక్కువ రాదు. దీన్ని దేంట్లో యూజ్ చేస్తారంటే బిస్కెట్ ఫ్యాక్టరీస్, కేకులు తయారు చేయడానికి బేకరీలో యూజ్ చేస్తారండి. అది వెరీ లిటిల్ యూజ్ చేస్తారు. దీనివల్ల ఏమవుతుందంటే the quality కావచ్చు, డెన్సిటీ కావచ్చు, ఆ కేకుది ఆ రిఫైన్ ప్రోడక్ట్ మాదిరి తయారవుతుంది. అంతవరకే దీన్ని యూజ్ చేయాలి, మిల్క్లో కలపకూడదు ఇది. అయితే ఎప్పుడైతే ఇక్కడ మిల్క్లో కలపడం మొదలుపెట్టాడో వాడు డైరెక్ట్గా హైదరాబాద్ నుంచి తెస్తున్నాడండి. పర్ మంత్ 100 బ్యాగ్స్, 50 బ్యాగ్స్ ఎట్లా అంటే అట్లా ఈ మిల్క్ వెండర్స్కి అమ్మేస్తున్నాడు. ఇది ఒక కుటీర పరిశ్రమ అయిపోయింది జిల్లాలో.
కుటీర పరిశ్రమే. దీనివల్ల డెఫినెట్గా అండి 1 లక్ష ఫ్యామిలీస్ ఇప్పటికీ మన అనంతపూర్ జిల్లాలో అఫెక్ట్ అయి ఉంటాయి. నేను ఒకటే చెప్తున్నాను మిల్క్ వెండర్స్కి, దయచేసి ఈ రోజు నుంచి చాలా స్ట్రింజెంట్గా విజిలెంట్గా పనిచేస్తుంది. ఇప్పుడు పోలీస్ కూడా దీంట్లో షార్ట్లీ పోలీస్ కూడా ఇన్వాల్వ్ అవుతారు. ఫుడ్ వాళ్ళు ఆల్రెడీ ఇన్వాల్వ్ అయ్యారు, మేము ఇన్వాల్వ్ అయ్యాము. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను వాళ్లకు, నీళ్లు కలిపినా ఆరోగ్యం దెబ్బతిన్నదండి. ఈ పౌడర్ కలపడం వల్ల, పామాయిలు, ఉప్పు ఇవన్నీ కలపడం వల్ల ఆరోగ్యాలు అతి తొందరలో దెబ్బతింటాయి. ఆల్రెడీ పొల్యూషన్ ఎక్కువ ఉంది. ఆ పొల్యూషన్కి ఈ అడల్ట్రేషన్ అనేది వెరీ డేంజరస్ అండి. మేము ఇక్కడ నుంచి ఈ ప్రాసెస్ ఇంతటితో ఆపము. ఇంకా దీంట్లో మేము ఇన్వెస్టిగేట్ చేయాల్సింది, ఎంక్వైరీ చేయాల్సింది చాలా ఉంది. ఎందుకు ఇప్పుడు నేను చెప్తానంటే ప్రజలు అలర్ట్ అవుతారు, ప్రజలు తెలుసుకుంటారని కొద్దిగా ముందుగానే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వన్స్ ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత నేను మళ్ళీ ఒకసారి మిమ్మల్ని అంతా కలిసి నేను ఏమి జరిగింది, ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఎట్లా జరిగింది, ఎంతవరకు వెళ్ళింది అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతానండి. Thank you very much.
అంటే ఇప్పుడు
అన్ని డైరీలు సప్లై జరుగుతుందండి. ఆ డేటా కలెక్ట్ చేస్తున్నాం. ఇప్పుడు మనము వీడు చెప్పాడు, మనం అథెంటిక్గా పోయి ఆ డేటా మనం తీస్తే కదా మనం చెప్పగలుగుతాం. ఇది ఒక 1 day 2 days time పడుతుందండి.
అంటే అతను ఏం చెప్పలే.
మొత్తం
అంటే ఇక్కడ ఎట్లా సిస్టమ్ ఎట్లుంటుందంటే, పాలు వీడు కలెక్ట్ చేసిన తర్వాత వీడు ఎవడైతే ఆ డైరీ ఓనర్ ఉంటారో వాళ్ళ వెహికల్స్ వస్తాయి. ఎవరితో అయితే ముందుగా వాడు మాట్లాడుకుంటాడో వాళ్ళకు పెట్టేసి పంపిస్తాడు. అంటే ఫ్రీక్వెంట్గా ఒకటే దానికి పంపాలనే ఏం లేదు, ఎవరు వచ్చి కలెక్ట్ చేసుకుంటారో వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. ఎందుకంటే ఇది అడల్ట్రేటెడ్ మిల్క్ కదా, వాడికి భయం ఉంటుంది. ఇక్కడ జరుగుతున్న పొరపాటు ఎవరైతే డైరీస్ తీసుకుంటున్నారో వాళ్ళు దీన్ని ఆ టెస్టులు చేయడం లేదనేది నా భావన. అది మనం ఒకసారి విజిట్ చేసి ఫిజికల్గా రికార్డ్స్ వెరిఫై చేస్తే కానీ నేను చెప్పలేనండి. ఎందుకంటే I don't want to blame the dairies. వాళ్ళు ఏం చేస్తున్నారో నాకు ఇంతవరకు నాకు తెలియదు. వన్స్ మేము విజిట్ చేస్తే ఓ 2-3 డేస్లో ఇవన్నీ బయటపడతాయండి.
ఎంతమంది
సరే అండి, రామిరెడ్డిని తీసుకున్నాము, నిన్న శాంపిల్స్ కలెక్ట్ చేసాము, హైదరాబాద్ పంపించాము, మేము పంపించాము, ఫుడ్ ఇన్స్పెక్టర్ పంపించారు. ఈ రామిరెడ్డిని మాత్రమే అదుపులో తీసుకున్నాము. ఆయన పైన ఒక కేసు కూడా రిజిస్టర్ అయింది. కేసు కూడా రిజిస్టర్
ఈ కెమికల్ను బల్క్గా తెప్పిస్తున్నాడు.
షాప్ సీజ్ చేసామండి. మా స్టాక్ వెరిఫికేషన్లో 28 బ్యాగులు ఇంకా వాళ్ళ దగ్గర ఉన్నాయి. There is no records. ఎవరైతే ఈ బిజినెస్ చేస్తున్నాడో అతను లేడు, రేపు వస్తున్నాడు. వచ్చిన తర్వాత then మనం యాజ్ పర్ లా GST కూడా వయలేషన్ ఉందండి, GST ప్రకారం కూడా మేము వెళ్తాం. ఆ ఫాలో అప్ దీంట్లో 100% ఉంటుంది.
ఉండట్లేదు ఇక్కడ.
ఒకటి ఫుడ్ సేఫ్టీ యాక్ట్ ప్రకారము మనము ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి ఒకరిని కొట్టారనుకోండి, ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయొచ్చు, రిమాండ్ చేయొచ్చు. ఇది టెస్ట్ చేయాల. ఏదైతే మేము సీజ్ చేసామో అది అడల్ట్రేటెడ్ అని ల్యాబ్ నుంచి రేపో మన్నాడు వస్తే then action అనేది అతని పైన మూవ్ మనం తీసుకోగలుగుతాం. ఈ స్టేజ్లో అతన్ని స్టేట్మెంట్ రికార్డ్ చేసుకొని అండర్టేకింగ్ తీసుకొని అతన్ని పంపించడమే.